రాష్ట్ర వ్యాప్తంగా మే ఏడో తారీఖు నుంచి రైస్ కార్డ్ సర్వీసెస్లో ఎవరైతే గతంలో కొన్ని కుటుంబాల్లో ప్రత్యేకంగా చేర్పులు, మార్పులు, కొత్తగా పుట్టిన బిడ్డలకి అడిషన్గా కార్డులో తీసుకురావాల్సిన పేర్లు, అదేవిధంగా కొంతమంది మైగ్రేట్ అయిన వాళ్ళకి కొన్ని అడ్రస్ మార్పులు, ఇవన్నీ కూడా దాదాపు రెండు సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఆ వెసులుబాటు కలగలేదు. కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా గౌరవ సుప్రీంకోర్టు వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈకేవైసీ తప్పనిసరి అనే కోణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుని ప్రతి ఒక్క కార్డుని ఈకేవైసీ చేయాలనే ఒక ప్రయత్నం రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రారంభించినప్పుడు భారతదేశంలోనే తొంభై ఐదు శాతం పూర్తి చేసుకున్న ఏకైక రాష్ట్రం ఈ రోజున ఆంధ్రప్రదేశ్. అంటే కోటి నలభై ఆరు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల ఇరవై మూడు కార్డులుంటే అందులో ఉన్న సభ్యుల సంఖ్య నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల ఇరవై ఎనిమిది. వీరందరికీ కూడా తొంభై శాతం మందికి ఈకేవైసీ పూర్తయింది. పూర్తి కాని పెండింగ్ ఉన్న సంఖ్య ఇరవై రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది. ఈ ఇరవై రెండు లక్షల్లోనే ఎక్కువ మంది ఇప్పుడు వచ్చి ఇప్పుడు మనం ఈ సర్వీసెస్ ఎనేబుల్ చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా కొత్తగా అప్లికేషన్స్ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో మే ఏడో తారీఖు నుంచి ఇస్తూ ఉన్నారు. ఈ రోజు వరకు మాకు వచ్చిన అప్లికేషన్స్ ఐదు లక్షల నలభై ఎనిమిది వేల నూట డెబ్భై ఆరు. అందులో నాలుగు లక్షల తొమ్మిది వేలు మెంబర్ అడిషన్, అంటే కొత్తగా సభ్యుల్ని చేర్చడానికి కార్డులో. రెండోది కొత్త రైస్ కార్డు కావాలని అరవై వేల మంది కేవలం అప్లై చేశారు. రైస్ కార్డులో స్ప్లిట్టింగ్ అంటే కుటుంబ సభ్యులు పెళ్ళైన తర్వాతనో లేకపోతే ఇతర ప్రాంతానికి వెళ్ళిపోవడం వలన స్ప్లిట్టింగ్ అనేది ఎక్కువ మంది అడుగుతున్నారు. అది నలభై నాలుగు వేల మంది. చేంజ్ ఆఫ్ అడ్రస్ మేము ఈసారి కల్పించాం. అది యాక్చువల్గా ఈకేవైసీలోనే పూర్తి అయిపోయి ఉంటుంది. అందుకనే కేవలం దాంట్లో సంఖ్య పన్నెండు వేల ఐదు వందల యాభై రెండు.
మెంబర్ డిలీషన్ ఇప్పటి వరకు పదమూడు వేల ఐదు వందల ఎనభై మంది అప్లై చేశారు. అంటే ఈ సందర్భంగా మీ అందరికీ తెలపాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైస్ కార్డ్ డేటాబేస్ని గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో ఉన్న డేటాబేస్ని అనుసంధానం చేయడానికి కోసం ఒక ప్రయత్నం మేము చేశాం. అయితే ఇది లెగసీ ఇష్యూస్ మాకు, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్న అప్పుడున్న సాంకేతికత, అప్పుడున్న కొన్ని ప్ర వాళ్ళ ఆలోచనల మేరకు ఈ డేటా జిఎస్డబ్ల్యూఎస్ దగ్గరే ఉండేది ఈ డేటా. సో మేము ఏ మార్పులు చేర్పులు చేయాలన్నా పౌర సరఫరాల శాఖ నుంచి ఈ రైస్ కార్డ్స్ సంబంధించిన విషయంలో అది జిఎస్డబ్ల్యూఎస్ డేటాతో ముడిపడి ఉంటుంది. గత పది పదిహేను రోజుల నుంచి చాలామంది పౌరులు పాపం ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే సర్వర్ డౌన్ అవడం వలన క్షేత్రస్థాయిలో పూర్తి సమాచారం గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బందికి చేరకపోవడం, కొన్ని సచివాలయాల్లో కేవలం రోజుకి ఇరవై అప్లికేషన్లే తీసుకుని సర్వీస్ అందించడం, కొన్ని క్లారిఫికేషన్స్ ఇవ్వాల్సిన సందర్భాల్లో కొంతవరకు మేము ప్రయత్నం చేసినా సాంకేతిక లోపాల వలన ప్రజలకి ఇంకా ఇబ్బంది కలిగింది. సో మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ మేము విచారణ వ్యక్తపరుస్తున్నాం. I'm sorry for the inconvenience caused to the public. అది తప్పకుండా మేము ప్రాధాన్యత ఇచ్చుకుంటూ రెండు మూడు రాత్రుల నుంచి మా కమిషనర్ గారు నిద్ర కూడా లేకుండా అధికారులు ఇతర డిపార్ట్మెంట్లు ఉన్న, అది జిఎస్డబ్ల్యూఎస్ కావచ్చు, IT department అవ్వచ్చు, ఆర్టీ ఆర్టీజీఎస్ అవ్వచ్చు, వీళ్ళందరితో కూడా కోఆర్డినేట్ చేసి ఈ సమస్య పరిష్కారం కోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తూనే ఉన్నారు. మా డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎప్పటికప్పుడు మేము రెస్పాండ్ అవుతూనే ఉన్నాం. నిన్న కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి జాయింట్ కలెక్టర్స్ని, మా డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ ఆఫీసర్స్ అందరితో కూడా మాట్లాడి ఖచ్చితంగా ప్రజలకి మాత్రం వెసులుబాటు కల్పించాలి, ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చూడాలనేది నిన్న మాకు సుదీర్ఘమైన వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. సో దానికి అనుగుణంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. అదేంటంటే మొట్టమొదటిగా నేను మీ అందరికీ చెప్పదలుచుకుంది, ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ. దయచేసి మీరు ఎవరు కూడా తొందరపడిపోయి ఏదో పలానా తేదీకి ముగిసిపోతుందని మాత్రం మీరు అనుకోవద్దు. క్లోజింగ్ డేట్ లేదు దీనికి. మాకు ప్రభుత్వ ఆదేశాల మేరకు మాకు ఇరవై ఒక్క రోజులు సమయం ఉంటుంది. ఒక అప్లికేషన్ తీసుకున్న తర్వాత ఇరవై ఒక్క రోజుల్లో అప్లికేషన్ స్వీకరించిన తర్వాత తప్పకుండా మేము పరిష్కారం చేస్తాం. అర్హత ఉన్న వాళ్ళకి ఇమీడియట్గా ఇచ్చేస్తాం. అర్హత లేని వారికి ఈ కారణాల వల్ల మేము ఇవ్వలేకపోతున్నాం అని చెప్తాం. గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం నుంచి వస్తారు, ఎగ్జామిన్ చేస్తారు, ఫీల్డ్ లెవెల్ విజిట్ చేస్తాం. ఆ పొరపాట్లు లేకుండా చూడడానికి వివిధ శాఖలు దీంట్లో క్షేత్రస్థాయిలో బాగా అప్రమత్తమై పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కువగా మా దృష్టికి వచ్చింది ఏంటంటే, ఈ నేను ఇందాక మీకు వివరించినట్టు నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఇరవై ఎనిమిది మందికి ఉచితంగా మేము రైస్ కార్డ్స్ మేమే జారీ చేస్తాం జూన్ మాసంలో. ఆ ఇన్ఫర్మేషన్ పూర్తిగా మా దగ్గర ఉంది, దాంట్లో ఎక్కడ లోపం లేదు. కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఈ మార్పులు చేర్పుల కోసం మీరు ఎవ్వరు కూడా ఆందోళన చెందొద్దు. కొంచెం సమయం ఇవ్వండి, టెక్నికల్ ఇష్యూస్ కొంచెం రిజాల్వ్ చేసుకుంటాం. ఏ రోజుకి ఆ రోజు మేము మార్పులు తీసుకొస్తున్నాం. ఎందుకంటే కొన్ని సమస్యలు క్షేత్రస్థాయి నుంచి వస్తున్న సమాచారాన్ని బేస్ చేసుకుని ఒక మార్పు తెస్తున్నాం. ప్రభుత్వం ఎప్పుడు కూడా సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా టెక్నాలజీని ఉపయోగించుకుని మరొకసారి మీరు ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం ఈ సమాచారం మొత్తం డేటాబేస్లో క్రోడీకరించుకుని వన్స్ అండ్ ఫర్ ఆల్ మీకు ఈ రైస్ కార్డ్ అనేది పర్మనెంట్గా ఉండేటట్టు ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఈ స్మార్ట్ రైస్ కార్డ్ అనేది దానికోసమే ప్రయత్నం. క్యూఆర్ కోడ్ పెట్టాం దాంట్లో. భవిష్యత్తులో మీరు ఎక్కడ కూడా వెళ్ళవసరం లేదు మార్పులు చేర్పుల కోసం. ఆటోమేటిక్గా మీరు రేస్ రేషన్ తీసుకున్నప్పుడే మీకు అప్గ్రేడేషన్ జరిగిపోతూ ఉంటుంది, ఆ సమాచారం ఉండిపోతుంది మా దగ్గర. కాబట్టి క్షేత్రస్థాయి నుంచి వస్తున్న ప్రధానమైన సమస్యలు నేను అడ్రస్ చేస్తాను, వాటికి పరిష్కారం చేయగలిగాం. మొట్టమొదటిది, మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలని చాలామందిని ఇబ్బంది పెడుతున్నారు. చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జారీ జారీ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు. మ్యారేజ్ సర్టిఫికేటే కాదు, పెళ్లికి సంబంధించిన కార్డు కానీ ఫోటో కానీ అది కూడా అవసరం లేదు. దయచేసి క్షేత్రస్థాయిలో ఉన్న సిబ్బంది, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం వాళ్ళని ఈరోజు ప్రభుత్వం నుంచి మీకు స్పష్టంగా మేము చెప్తున్నాం, ఆ పొరపాటు చేయబాకండి. ఎవరు అప్లై చేసుకున్నా కూడా తీసుకోండి. మీరు ఫిజికల్గా హౌస్ విజిట్ వెళ్ళినప్పుడు అప్పుడు మీరు దాన్ని రీవెరిఫై చేసుకోవచ్చు తప్ప వాళ్ళని ఇన్సిస్ట్ చేసి వాళ్ళ దగ్గర మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ, మ్యారేజ్ సంబంధించిన ఫోటో కానీ, పెళ్లి కార్డు కానీ అడగాల్సిన అవసరం లేదు. రెండో ప్రధాన అంశం, గతంలో ఎవరినైతే మీరు చేర్చగలుగుతారో కార్డులో పదిహేను సంవత్సరాలకే పరిమితమైంది. పదిహేను కానీ పదిహేను సంవత్సరాల లోపు కానీ అది కూడా సవరించాం. వయసుతో సంబంధం లేదు. ఇప్పుడు ఏ వయసు అయినా సరే మీరు దాన్ని అడిషన్ చేసుకోవచ్చు. ఇది కూడా ఆ పోర్టల్లో నమోదయ్యేటట్టు గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బందికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. దయచేసి ఎవరు కూడా దాంట్లో కంగారు పడాల్సిన అవసరం లేదు. మూడోది, మెంబర్ డెలిషన్ గురించి చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ వచ్చిన ప్రధాన సమస్య ఏంటంటే, ఒక పేరు తొలగించాలంటే దానికి మన దగ్గర డెఫినెట్గా డాక్యుమెంట్ ఉండాలి, ఒక ప్రూఫ్ ఉండాలి. లేకపోతే కావాలని కొంతమంది ఎవరైనా పొరపాటు జరిగితే వాళ్ళ పేరు లేకపోతే భవిష్యత్తులో ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో మెంబర్ డెలిషన్ మాత్రం ఓన్లీ డెత్ కేసెస్కి పరిమితం చేస్తున్నాం ప్రస్తుతం.
సో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు తొలగించడానికి కోసం ఆ యూనిట్ని, అంటే ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటే ఒక వ్యక్తిని తొలగించడానికి కోసం ఆ డిలీషన్ అనేది మేము ఆ వెసులుబాటు కల్పించాం. తర్వాత ఎవరైతే ఇతర రాష్ట్రాల్లో ఉన్నారో లేదా వాళ్ళ బిడ్డలు ఇతర దేశాల్లో ఉన్నారో, ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో మీకు బాగా తెలుసు ఎక్కువ మంది మన వాళ్ళు ఇతర దేశాల్లో IT jobs అవన్నీ చేస్తున్నారు, పెళ్ళైనాక చాలామంది వెళ్ళిపోతున్నారు అక్కడికి. సో వాళ్ళకు కూడా ఈ వెసులుబాటు కల్పించాం. ఒకటి డెత్ కేసులో, రెండోది ఎవరైతే మైగ్రేషన్లో ఇతర రాష్ట్రాలకు వెళ్ళారో, మూడోది ఎవరైతే మైగ్రేషన్లో ఇతర దేశాలకు వెళ్ళారో వాళ్ళ వరకు మేము చాలా క్లియర్గా ఈ ఫెసిలిటీ మేము అందిస్తున్నాం. దీంతో పాటు ఫస్ట్ టైం మీరందరూ చూశారు, గతంలో కూడా చెప్పాను నేను, ఎవరైతే మహిళలు, స్త్రీలు కాకుండా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ మేరకు అదర్స్ అని కూడా మనం అవకాశం కల్పించాం. ట్రాన్స్జెండర్స్కి, లింగ మార్పిడి జరిగిన వాళ్ళకి ఈ అవకాశం కల్పించాం. దాంతోపాటు మీ అందరికీ కూడా కుటుంబ సభ్యుల్లో సెల్ఫ్ అంటే హెడ్ ఆఫ్ the family ఎవరనేది ఉండేది మనకి కార్డులో, అది కూడా చేంజ్ చేసుకోవడానికి ఒక వెసులుబాటు కల్పించాం. అంటే ఈ కొన్ని సందర్భాల్లో డేటా ఎంట్రీ కూడా పొరపాటు జరిగింది, మేల్ బదులు ఫీమేల్ అని రాశారు, పేర్లు కొన్ని పొరపాటు జరిగినాయి, హెడ్ ఆఫ్ the family ఎవరనేది కొన్ని diff diff I mean issues వచ్చినాయి. ఆ మార్పులు కూడా మేము ఎనేబుల్ చేసాం. తర్వాత పొరపాటున డెత్ అనేది కూడా నమోదు చేశారు. ఇవన్నీ కూడా ఏంటంటే గత పదిహేను రోజుల నుంచి మాకు వస్తున్న ఫీడ్బ్యాక్ క్షేత్రస్థాయి నుంచి, మాకు వాట్సాప్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, instagram కానివ్వండి, ట్విట్టర్ కానివ్వండి, ఈమెయిల్ ద్వారా కానివ్వండి, చాలామంది పాపం పౌరులు, యువత అనేక ఇబ్బందులు గురై వాళ్ళు ఈ విషయాలు మేము అప్లై చేసుకున్నప్పుడు మాకు ఇష్యూస్ ఉన్నాయని చెప్తున్నారు. ఆ ఇష్యూస్ని మేము ఒక్కొక్కటి అడ్రస్ చేసుకుంటూ వస్తున్నాం. తప్పకుండా ఈ ఇష్యూ కూడా రాంగ్గా డిక్లేర్ చేసిన డెత్ని మేము దాన్ని ఏ విధంగా పరిష్కారం చేసామంటే, ఇదివరకు ఆ చేంజ్ చేయగలిగేది ఒక కేవలం జాయింట్ కలెక్టర్ గారి దగ్గర ఉండేది జిల్లా స్థాయిలో, దాన్ని సవరించి ఈ రోజున తహసీల్దార్కే ఇచ్చాం. సో తహసీల్దార్ లెవెల్లోనే ఆ మార్పు చేయొచ్చు. సో ఈ ఈ అంశాలతో పాటు ఇందాక నేను చెప్పినట్టు రైస్ కార్డు ఎవరన్నా సరెండర్ చేయాలనుకుంటే, అంటే వాలంటరీగా మాకు ఈ కార్డు వద్దనే భావన చాలామందిలో కలుగుతోంది, దాన్ని మీరు తప్పకుండా ఆ కుటుంబానికి సంబంధించిన రైస్ కార్డు మీరు సరెండర్ చేయొచ్చు. కొంతమంది ఆసక్తికరంగా కొన్ని ఇష్యూస్ వలన సింగిల్ యూనిట్ని మేము తీయాలనుకుంటున్నారు, అంటే కుటుంబంలో ఒకరిని తీసేసి మిగతా మేము ఉంచుకోవాలనుకుంటున్నారు. ప్రస్తుతం అది ఎనేబుల్ కాలేదు, ఎందుకంటే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం డేటా అంతా కూడా హౌస్ మ్యాపింగ్ జరిగింది గతంలో, వ్యక్తిగతంగా జరగలేదు, అది ఒక కుటుంబాని కోసం జరిగింది అది హౌస్ మ్యాపింగ్. కాబట్టి అది డిలీట్ చేస్తే ఇతర సౌకర్యాలు కానివ్వండి, ఇతర అంశాల్లో కానివ్వండి ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో ఆ డేటాని ఇప్పుడే మాకు ఒక పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అది తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఎట్లా దీన్ని పరిష్కారం చేయాలో ఒక వారం రోజుల లోపే దాని గురించి కూడా మేము ఒక నిర్ణయం తీసుకుంటాం. సర్వర్ ఇష్యూస్ గురించి చాలామంది పాపం ఇబ్బంది పడుతున్నారు.
దానికి కూడా మా కమిషనర్ గారు IT secretary Bhaskar గారితో కూడా మాట్లాడారు. ఒక పరిష్కారం తీసుకొస్తాం రాబోయే రెండు రోజుల్లోపే. తప్పకుండా మెరుగైన సర్వీసెస్ ఇచ్చే ఇచ్చేటట్టు మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏవైతే ఎదుర్కొన్నారో దానికి మనస్ఫూర్తిగా మరొకసారి we are very sorry for it. రాబోయే రోజుల్లో తప్పకుండా ఇష్యూస్ లేకుండా మేము చేస్తామనే విషయం మీకు ప్రస్తావిస్తున్నాను. పదిహేనో తారీఖు నుంచి మన మిత్ర వాట్సాప్ ద్వారా మీరు ఈ సర్వీసెస్ పొందొచ్చని మేము గతంలో ప్రకటించాం. అందులో కూడా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వచ్చినాయి. సో కేవలం అందులో గతంలో నేను ప్రకటించిన ఏడు సర్వీసెస్లో మూడు సర్వీసెస్ మాత్రం ఎనేబుల్ అయినాయి, పనిచేస్తున్నాయి. ఆ మూడు సర్వీసెస్ ఏంటంటే ఈకేవైసీ ద్వారా మీరు నో your eKYC status ఒకటి, రెండోది మీ ఆధార్ సీడింగ్లో ఏమైనా కరెక్షన్ చేసుకోవాలనుకుంటే, మార్పులు చేయాలనుకుంటే మీరు చేసుకోవచ్చు. మూడోది నేను ఇప్పుడే మీకు చెప్పినట్టు మీ రైస్ కార్డ్స్ని సరెండర్ చేయాలనుకుంటే మీరు కేవలం వాట్సాప్ ద్వారానే, మనమిత్ర యాప్ ద్వారానే మీరు సరెండర్ చేసుకోవచ్చు. ఈ మూడు సర్వీసెస్ మేము ఎనేబుల్ చేసాం. దీంతో పాటు ఈ నాలుగు సర్వీసెస్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా మేము తీసుకెళ్తున్నాం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం మీ అందరికీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కొత్త రే రైస్ కార్డ్స్ కోసం అప్లికేషన్లో మాత్రం ఎక్కడ ఏమీ జాప్యం లేదు, దాంట్లో ఎక్కడ ఏవి టెక్నికల్ ఇష్యూస్ లేవు. ఈ రోజు వరకు వచ్చిన అరవై వేల డెబ్ ఏడు వందల తొంభై ఒక్క రైస్ కార్డు అప్లికేషన్లు ఖచ్చితంగా మేము ఇరవై ఒక్క రోజుల్లోపే వాటిని మేము ప్రాసెస్ చేసి మేము జూన్ మాసంలో ఇవ్వబోయే కొత్త రైస్ కార్డులు, స్మార్ట్ కార్డులు ఏవైతే ఇస్తున్నామో వాటితో పాటు ఇవి కూడా మేము రెడీ చేసుకుంటాం. అందులో ఎక్కడ కూడా జాప్యం లేదు. చివరిలో మరొక్కసారి ప్రజలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇది క్లోజింగ్ డేట్ అనేది లేదు, ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ. వారం రోజుల్లోనో పది రోజుల్లోనో అయిపోతుందనే భావన తెచ్చుకుని మీరు హడావుడిగా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో మీరు పడుతున్న ఇబ్బందులు గమనించి మేము ఖచ్చితంగా మీకు మాటిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ సర్వీస్ని మరింత మెరుగుపరుచుకునే విధంగా క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా మీకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం వీలైనంత త్వరలో కేవలం వాట్సాప్ ద్వారానే మీరు ఈ సర్వీసెస్ పొందు పొందుపరుచుకునే విధంగా మా పౌర సరఫరా శాఖ నుంచి తప్పకుండా మీకు అందుబాటులో ఉండేటట్టు ఈ నిర్ణయం తీసుకుంటామని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలుపుకున్నాం.
సార్, ఈ వెహికల్స్ పరిస్థితి ఏంటి సార్? వెహికల్స్ని ఏం చేయాలనుకుంటున్నారు?
ఈ ఎండియు వాహనాలు రద్దు చేసిన తర్వాత ఆ రోజు చాలా స్పష్టంగా వివిధ కార్పొరేషన్లు, ఐదు కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో S C corporation, S T corporation, B C corporation, E B C corporation మరియు Christian minority Muslim finance corporation, వాళ్ళ దగ్గర ఎవరైతే లబ్ధిదారులు ఒప్పందం చేసుకుని ఈ వాహనాలు తీసుకున్నారో పది శాతం కట్టి వాళ్ళందరికీ కూడా ఉచితంగానే ఈ వెహికల్స్ ట్రాన్స్ఫర్ చేయాలని ఆ రోజు రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నాం. సో దీనికి ఆర్థిక భారం మా పైన, ప్రభుత్వం పైన పడుతున్నా కూడా వాళ్ళ ఇంట్రెస్ట్లో, ఎందుకంటే వాళ్ళ లైవ్లీహుడ్స్ కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళు కూడా ఆ వాహనాలు వాడుకుని వాళ్ళు చేసే కార్యక్రమాలు కొనసాగించుకోవచ్చు, గూడ్స్ క్యారియర్స్గా వాళ్ళు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయమని మేము ఆల్రెడీ ఆ ఐదు డిపార్ట్మెంట్లు, ఐదు వివిధ డిపార్ట్మెంట్స్ మరియు అక్కడున్న పెద్దలతో కూడా మాట్లాడి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కార్పొరేషన్లు తప్పకుండా వీళ్ళకి ఆ వెసులుబాటు కల్పించి రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత, జియో వచ్చిన తర్వాత ఆ ట్రా యాసెట్ ట్రాన్స్ఫర్ అనేది ఆ లబ్ధిదారుల పేరు మీద చేసేస్తాం.
సార్, అంటే రేషన్ తీసుకునే వాళ్ళది ఏమైనా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు? ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళు ఇంటికి తీసుకొచ్చి రైస్ ఇస్తున్నారు, ఇప్పుడు మళ్ళీ షాపు వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మళ్ళీ ఫీడ్బ్యాక్ ఏమైనా తీసుకున్నారు?
ఇప్పటి వరకు వచ్చిన మాకు ఫీడ్బ్యాక్ అయితే తొంభై శాతం మంది ఈ నిర్ణయం పైన హర్షం వ్యక్తపరిచారు. గతంలో ఉన్న ఈ వ్యవస్థ, ఈ ఇరవై తొమ్మిది వేల రేషన్ షాపులు వీటన్నిటిలో కూడా ఒక పండుగ వాతావరణంలో జూన్ ఫస్ట్ నుంచి మెరుగైన సేవలు అందించే విధంగా పారదర్శకంగా, పకడ్బందీగా, ఇందాక నేను మీకు గతంలో మీకు చెప్పినట్టు వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, దివ్యాంగులకి సుమారు పదిహేను లక్షల యాభై వేల మందికి ఇంటింటికి వెళ్ళి డోర్ డెలివరీ చేసి చూపిస్తాం ఈ జూన్ మాసం నుంచి అని మీకు ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. గతంలో చేసిన అభూత కల్పన డోర్ డెలివరీ ఏదైతే అన్నారో ఏ ఒక్క డోర్కి కూడా డెలివరీ చేయలేదు. కేవలం వీధి చివరికి వచ్చి వ్యాన్ నిలబడి మేము డెలివరీ చేసామని చెప్పి నమోదు చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు తప్ప ఎవరికి కూడా ఇంటింటికి వీళ్ళు సరఫరా చేయలేదు. జూన్ ఒకటి నుంచి మా ఫేర్ ప్రైస్ షాప్ డీలర్లు ఖచ్చితంగా ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా సహకరించి ఇంటింటికి దివ్యాంగులకి మరియు వృద్ధులకి ఈ పెన్ ఈ రేషన్ అందించేటట్టు చర్యలు చేపట్టాం.
సార్, కేవలం రైసును పంచదార వేస్తున్నారు మీ సంవత్సరం కూటమి పాలనలో. కందిపప్పు కానీ మిగతా వగైరా సరుకులు కానీ ఇంకేమైనా ఇచ్చే అవకాశం?
అంటే మీరు ఫాలో కాలేదేమో, దాదాపు ఎనిమిది నెలలు మేము కందిపప్పు కూడా ఇచ్చామండి. ఇప్పుడు ఆ రేటు బాగా తగ్గిపోయింది కాబట్టి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయాల్సి వచ్చినప్పుడు మా కార్పొరేషన్ నిలబడుతుంది. సో ప్రస్తుతం మేము అందించగలిగేది మాకు కేంద్ర ప్రభుత్వంతో ఉన్న మా ఈ ఈ కార్యక్రమం ముందు తీసుకెళ్ళడానికి ప్రధానంగా మేము చేసేది బియ్యం పంపిణీ, అదేవిధంగా పంచదార, ఈ రెండు చేస్తాం. అవసరం ఉన్నప్పుడు అవసరం ఉన్నప్పుడు కందిపప్పు, పామ్ ఆయిల్ కూడా తప్పకుండా చేస్తాం.
గతంలో మీ దగ్గర ఉన్న ఉమ్, గతంలో మీ దగ్గర ఉన్న బియ్యం నిల్వలనే ఇప్పుడు వదిలించుకోవడానికి చూస్తుంది ప్రభుత్వం అని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా మొన్న ఇచ్చారు కదా సార్.
ముందు బియ్యం పంపిణీ ఇదని.
అంటే ఎఫ్సిఐ కార్పొరేషన్ దగ్గర ఉన్న నిల్వలు దాన్ని బేస్ చేసుకుని కేంద్ర ప్రభుత్వం కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పుడు ప్రధానంగా ఎక్స్పోర్ట్ని ఫ్రీ చే ఫ్రీ చేసేసారు. ఇదివరకు కొన్ని నిబంధనలు ఉండేవి, ఆ నిబంధనలన్నీ కూడా తొలగించి ఎక్స్పోర్ట్ ఆఫ్ రైస్ అనేది చాలా ఫ్రీగా చేసేసారు కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే మనకి నిల్వలు ఎక్కువ ఉన్నాయన్న ఆలోచనతో రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం మనం కూడా ఆ విధంగానే ఎంకరేజ్ చేస్తూ ముందుకెళ్ళాలన్నప్పుడు తప్పకుండా ఆ కార్యక్రమంలో భాగస్వాములై మనం కూడా కొన్ని మార్పులు చేర్పులు తీసుకొస్తూనే వస్తాం సహజంగా.
సార్, రేషన్ మాఫియాని కంట్రోల్
గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో వైసీపీ టీడీపీ కార్యకర్తలు రేషన్ కార్డులు ఏ కారణం లేకుండా తీసేశారు సార్. మళ్ళీ రిటర్న్గా మీరు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి వాటికి?
ఇచ్చాం కదండి ఇప్పుడు అవకాశం, అదే ఇవ్వండి, అదే అంటున్నాను.
మళ్ళీ కొత్తగా అప్లికేషన్ పెడుతున్నారు కదా.
ఇప్పటివరకు వచ్చిన అప్లికేషన్ మీకు సంఖ్య చెప్పాను. ఖచ్చితంగా ఈ కేవైసీ తొంభై ఐదు శాతం పైన పూర్తయింది. ఇరవై రెండు లక్షల్లో మనకి ఈ రోజు వరకు అప్లై చేసింది ఐదు లక్షల మంది. దాని అర్థం అదే కదా, పాపం ఎవరికైతే అన్యాయంగా కొన్ని కొన్ని సందర్భాల్లో కావాలని కార్డులు తీసేయడం, కుటుంబంలో కలహాలు కలహాలు పెట్టడం, ఇబ్బంది పెట్టడం, ఈ హౌస్ మ్యాపింగ్ ద్వారా ఏంటంటే ఈ రోజున ఇబ్బందికరమైన పరిస్థితి. దాని సమస్య ఎట్లా పరిష్కారం చేయాలో కూడా కొంచెం హై లెవెల్ మీటింగ్ పెట్టుకుంటాం ఈ వారంలోనే. ఆ సమస్య కూడా మేము పరిష్కారం చేస్తాం.
సార్ రేషన్ మాఫియాని కంట్రోల్ చేయడానికి ప్రధానంగా మీ దగ్గర ఉన్న ప్రణాళికలు ఏంటి?
నంబర్ వన్, ఎండియు వాహనాలు తొలగించడం, అది చేసాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జవాబుదారీతనం పెంచడానికి కోసం యాప్ తయారు చేశారు స్పెసిఫిక్గా. ఫేర్ ప్రైస్ షాపులో ఈ యాప్లు ఎక్కడికెక్కడ ఏ రోజుకి ఆ రోజు గంట గంటకి నమోదయ్యేటట్టు మా కమిషనర్ గారి నేతృత్వంలో జరుగుతుంది. మూడోది, అక్కడ కూడా మా కార్యక్రమాలు చేసే విధంగా ప్రజలకి సంతృప్తి చెందే విధంగా ఏ ఒక్క గింజ కూడా డైవర్ట్ కాకూడదనే ఉద్దేశంతో ఫేర్ ప్రైస్ షాప్ డీలర్స్ కూడా ఒక దృఢమైన నిర్ణయంతో ముందు సాగుతున్నారు. వాళ్ళు కూడా సహకరిస్తారు ఈ కార్యక్రమంలో.
సార్, జూన్ మంత్లో ప్రభుత్వం రెండు కీలక పథకాలు తల్లి తల్లికి వందనం కానీ అనాథ సుఖీభవ కానీ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. రేషన్ కార్డు ఉంటేనే లబ్ధిదారుడికి ఆ పథకాలు వర్తిస్తాయి కాబట్టి ఇష్యూస్ అన్ని జూన్ మంత్లోపు క్లియర్ అయ్యే అవకాశం.
అయిపోతాయి కదా, అయిపోతాయి కదండి. మా మాకు మాకు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చే ఎస్ఎల్ఏ అంటే ఒక ఒక అప్లికేషన్ తీసుకున్నాక మేము దాన్ని జనరేట్ చేసి అప్లికేషన్ని ఇమీడియట్గా పరిష్కారం చేసేది ఇరవై ఒక్క రోజులే. ఇరవై ఒక్క రోజులో పూర్తి చేస్తాం ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎక్కడ ఇబ్బంది ఉండదు, ఎక్కడ ఇబ్బంది ఉండదు. షూర్
ఒంటరి మహిళల కా- కార్డుల పరిస్థితి సార్?
ఇస్తాం ఇస్తాం అది కూడా మేము చేసేస్తాం చేసేస్తాం.
ఇంతవరకు ఆప్షన్ ఇంకా రాలేదన్నారు.
అదే ఇంకొక ఇంకో చిన్న మనవి నేను చేయదలుచుకుంది ఏంటంటే, దయచేసి అప్లికేషన్స్ మాత్రం ప్రతి జిఎస్డబ్ల్యూఎస్ స్వీకరించాలి. అప్లికేషన్ తీసుకుని మీరు పెట్టుకోండి, అంతేగాని ప్రజల్ని మీరు మళ్ళీ రిటర్న్ చే చేసే పరిస్థితి కాకుండా ఆ పరిష్కారం అనేది ఆ రెండు మూడు సమస్యలు ఏవైతే మెంబర్ డిలీషన్, మెంబర్ అడిషన్, అదేవిధంగా ఒంటరి మహిళలకి ఇవ్వాల్సిన కార్డులు, డెస్టిట్యూట్ పీపుల్కి ఇవ్వాల్సిన కార్డ్స్, ఇవన్నీ కూడా కమిషనర్ గారు రెండు మూడు రోజుల్లోనే పరిష్కారం చేస్తారని ఖచ్చితంగా మాకు ఒక నమ్మకం ఉంది. దాని విధంగా కార్యాచరణ సిద్ధం చేసుకున్నాం. ఒక రెండు మూడు రోజులు ఓపిక పట్టండి, ఈ సమస్యలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని ప్రతి ఒక్కరిని కూడా నేను కోరేది ఏంటంటే, మీ అప్లికేషన్స్ మీరు ఇవ్వండి, తప్పకుండా మేము వాటిని భద్రప భద్రపరిచి జనరేట్ చేసి దానికి పరిష్కారం మేము చేస్తాం. తొందర ఏమీ లేదు.
సార్, కూటమి ప్రభుత్వం ఏడాదిలో సూపర్ సిక్స్ పథకాలు ఏమీ అమలు చేయలేదని జూన్ ఫోర్త్న వెన్నుపోటు దినోత్సవాన్ని వైఎస్ జగన్ పిలుపునిచ్చాడు. ఆ రోజు జిల్లాలో మండల కేంద్రాల్లో ఆందోళన చేయాలని కార్యకర్తలు పిలుపునిచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ వేదిక వదిలేను, పొలిటికల్గా I don't want to talk in the office. Yeah, ఓకేనా? నాకు కూడా కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి, ఇక్కడ వద్దులేండి, అది మళ్ళీ ఇంకో సందర్భాల్లో మాట్లాడుకుందాం. Thank you very much for your cooperation. ఎవరైతే కొన్ని ఆర్టికల్స్ మీరు హైలైట్ చేశారో thank you very much. We we have done some corrections. తప్పకుండా అంతిమంగా మేము కోరుకునేది ఏంటంటే లబ్ధిదారులకి పౌరులకి ఇబ్బంది కలగకూడదు. తప్పకుండా ఆ మార్పులు చేర్పులు నలభై ఎనిమిది గంటల్లోనే మేము పరిష్కారం చేసేట్టు తప్పకుండా ఆ ప్రక్రియలో ఉన్నాం. We are very sure we be able to reach it. Thank you so much. Thank you. ఇది ఎవరో లాస్ట్ మినిట్లో తెచ్చారు. Thank you.